జమ్మూ కాశ్మీర్ పరిధిలోని పహల్గాంలోని టూరిజం పర్యటనలో వెళ్లిన వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి అమాయకులైన హిందువులపై అమానుషంగా పాక్ ఉగ్రవాదులు జరిపిన మారణ హోమానికి వ్యతిరేకంగా బుధవారం రాత్రి నాగర్ కర్నూలు జిల్లాలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, బీజేపీ మరియు రాజకీయ పార్టీలకు అతీతంగా ఉండేటి గణేష్ మండపాల హిందూ యువక బృందాలతో కలిసి ఆర్డీఓ కార్యాలయం నుండి పోస్టాఫీస్ సర్కిల్ వరకు వెళ్లి తిరిగి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ఎత్తున కొవ్వొత్తులతో ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉగ్రవాదుల అమానుష ఘాతుకానికి మరణించిన హిందూ బంధువుల పవిత్రమైన ఆత్మలకు శాంతి చేకూర్చి వారి యొక్క కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కల్పించాలని భగవంతుణ్ణి వేడుకుంటూ 2 నిమిషాల పాటు వారు మౌనం పాటించారు. అనంతరం హిందూ సంఘాల మేధావులు కొందరు మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదులు అక్రమంగా భారత్లో చొరడమే కాకుండా కేవలం హిందువులనే టార్గెట్ చేస్తూ ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడడం హేయమైన చర్య అని, ఈ దేశంలో కొన్ని రాజకీయ పార్టీలు హిందువులను కేవలం ఓటు బ్యాంకుకు మాత్రమే వాడుకుని వదిలేయటం వల్లనే ఈ భారతదేశంలో హిందువులపై ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయని, ఇప్పటికైనా హిందూ బంధువులందరూ రాజకీయ పార్టీలకు అతీతంగా హిందువులంతా సంఘటితం కావాలని, లేని పక్షంలో ఇలాంటి సంఘటనలు మరెన్నో జరిగే అవకాశాలు ఉన్నాయని, ఉదాహరణకు మొన్న జరిగినటువంటి ఈ దాడిలో పాకిస్తాన్ టెర్రరిస్టులు కేవలం హిందువులను గుర్తించి మాత్రమే చంపడం జరిగిందని, అక్కడ దాడి చేసిన తీవ్రవాదులు మీ కులాన్ని గాని మీ భాషను గాని అలాగే ప్రాంతం గాని అడగలేదని, కేవలం వాళ్లను హిందువులా కాదా అని మాత్రమే అడిగి వారిని గుర్తించి మరీ చంపారంటే భారతదేశంలోని ప్రతి హిందూ బంధువు ఒకసారి ఆత్మ విమర్శన చేసుకోవాలని, లేని పక్షంలో ఇంకా ముందు రోజుల్లో అన్ని ప్రాంతాల్లో ఇలాంటి ఘాతుకాలే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఇప్పటికైనా దేశంలోని హిందువులందరూ కులాలకు రాజకీయ పార్టీలకు అతీతంగా హిందువులంతా ఐక్యమై మేలుకొని ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా సంఘటితమై తిప్పి కొట్టవలసిన అవసరం ఎంతైనా ఉందని హిందూ బంధువులకు వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు సుబ్బారెడ్డి, ప్రధాన కార్యదర్శి రాజవర్ధన్ రెడ్డి, సుధాకర్ రెడ్డిలతో పాటుగా గణేష్ మండపాల నాయకులు ఖానాపురం ముఖేష్ మరియు విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, వివిధ హిందూ సంఘాల నాయకులు, హిందూ బంధువులు పాల్గొన్నారు.
ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గాం లోపల పర్యాటకులపైన దాడి జరిపి పచ్చని కాశ్మీర్ లోపల మంటలు లేపడానికి ప్రయత్నించినటువంటి తీవ్రవాదుల యొక్క దుశ్చర్యను ఖండిస్తూ హిందూ సంఘాల యొక్క ఆధ్వర్యం లోపల, వినాయక మంటపాల యొక్క ఆధ్వర్యం లోపల ఈరోజు నాగర్ కర్నూలు నగరం లోపల నిరసన వ్యక్తం చేయడం జరుగుతున్నది. ఈరోజు దేశమంతా కూడా అన్ని మతాల వారు ఐకమత్యంతో జీవిస్తున్న సందర్భం లోపల మతాల మధ్యలో చిచ్చు రేపాలనే ఉద్దేశంతో పర్యాటకులపైన దాడి జరిపి వాళ్ళ ప్యాంట్లు విప్పదూసి పచ్చని పచ్చని బొట్లు వెతికి మంత్రాల నెపతోటి మతాన్ని వెతికి ఈ రోజు వారు ఎవరు ఏ మతం అని తెలుసుకొని దాడి చేస్తున్నటువంటి సందర్భం లోపల భారతదేశ ప్రతి పౌరుడు కూడా దీన్ని గమనించి దేశం ఎటువైపు వెళ్తుంది, దేశం లోపల ఏం జరుగుతుంది విషయాన్ని మనం అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు భారతదేశం లోపల ఉన్న ప్రతి పౌరుడు కూడా నా చిన్ని బొజ్జకు శ్రీరామ రక్ష, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం మాత్రం చల్లగా ఉంటే చాలు అనేటువంటి సందర్భం అంతా కూడా దేశ రక్షణ కోసం, సమాజ రక్షణ కోసం మనమంతా కూడా ముందుండి ఇటువంటి దుశ్చర్యలను మనమంతా కూడా మూకుమ్మడిగా ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరొకసారి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హిందూ సంఘాల నాయకులకు, వినాయక మండప నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు జరిగినటువంటి ఈ యొక్క దుశ్చర్యను ఖండిస్తూ ఎంబడే కేంద్ర ప్రభుత్వం, దేశం లోపల ఉన్నటువంటి వివిధ రాష్ట్ర ప్రభుత్వాలన్నింటి కూడా దీని వివిధ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ముక్త కంఠంతో అందరూ కూడా వ్యతిరేకించి ఈ దుశ్చర్యను ఖండించి ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి ఎంబడే వాళ్ళకు మరణశిక్ష విధించాల్సిందిగా హిందూ సంఘాల ఐక్యమత్యంగా దీన్ని ముక్త కంఠంతో ఈరోజు డిమాండ్ చేస్తూ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.